ముస్లిం స్టైల్ కలియా ఏ విధంగా చేపించాలో ఈరోజు మీకు చూపిస్తున్నాను. వంకాయ, సొరకాయ, పచ్చిమిర్చి చీలికలు మూడు కలిపి మూడు కలపాలి. ఉల్లిపాయ, టమోటా, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, 3 చెంచాల కారం, 1 చెంచా ఉప్పు, తగినంత ఉప్పు, గరం మసాలా, కొంచెం ఆయిల్ పోసి శుభ్రంగా కలిపాల. కలిపి పెట్టుకోవాలి. శుభ్రంగా కలిపి తగినంత నీరు పోసుకొని ఉడకబెట్టుకోవాలి. అలా ముక్క మెత్తగా ఉడికిన తర్వాత ఉడకబెట్టుకున్న పచ్చిపప్పు మెత్తగా గ్రైండర్ వేసుకొని, దీనికి నేను అర కేజీ పచ్చిపప్పు తీసుకున్నానండి. ఈ ఉడుకుతున్న ముక్కల్లో పోయాలి. తర్వాత శుభ్రంగా కలుపుకొని మనకి ఏ విధంగా కావాలో చిక్కగానో పలసగానో మీడియంగానో చూసుకొని దాని ప్రకారం నీళ్ళు పోయాలి. తర్వాత 50 గ్రాముల చింతపండు పులుపు పోయాలి. మధ్య మధ్యలో కలపాలండోయ్, లేదంటే మాడిపోయిద్ది, పచ్చిపప్పు కదా. ఇట్లా పొంగులు రావాల. ఇట్లా పొంగొచ్చి ఆ నురుగంతా పోయేంత వరకు ఉడకబెట్టుకోవాలండి. ఆ పైన నురుగు మొత్తం పోవాలి. అంతేనండి, వేడి వేడి కలియా రెడీ.
తీసి.